నా పేరు రాఘవేంద్ర, హాజీపూర్ మండలం, అచ్చంపేట హాజీపూర్ గ్రామం, అచ్చంపేట మండలం, నాగర్కర్నూలు జిల్లా.
ఎలా ఉంది సార్ ఈ కాల్షియం వాడిన తర్వాత?
ఈ కాల్షియం వెళ్ళాక బాగుంది సార్. ఇంతకు ఆవులు మంచిగా లేస్తున్నాయి, ఆవులు గట్టితనంగా ఉన్నాయి, చురుకుదనంగా ఉన్నాయి సార్.
పాలు ఇవన్నీ ఎట్లున్నాయి?
పాలు ఉడక పెరిగినాయి సార్.
మేత ఎలా మేస్తున్నాయి?
మేత మంచిగానే మేస్తున్నాయి సార్.
ఇంతకుముందు వాడిన దానికి దీనికి తేడా ఏముంది సార్?
ఇంత ముందుకు వాడిన దానికి అంత మామూలుగా ఇష్టంగా తినకపోయేది సార్. ఇప్పుడు దీన్ని మన దానాలో మామూలుగా వేస్తే మంచిగా హుషారుగా తినేస్తుంది.
ఇది ఏ స్మెల్ సార్? కలర్ ఏ కలర్ ఉంది? చెర్రీ కలరా?
అవును సార్, మంచిగా ఉంది సార్ స్మెల్.
స్మెల్ కూడా మంచిగా ఉందా? ఎలా బుక్ చేశారు సార్?
ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేశాం సార్ మేము. వెన్న శాతం పెరిగింది సార్, ప్యాడ్ కంటెంట్ పెరిగింది సార్, ఎస్ఎన్ఎఫ్ వస్తుంది. ప్లస్ ఒకటి ఆవులు యొక్క పాలు ఎక్కువైనాయి సార్.
పాలు కూడా పాలు ఎక్కువ. మేత ఎలా మేస్తున్నాయి సార్?
మేతలు అయితే మంచిగా మేస్తున్నాయి సార్. ఇంత ముందుకు మేయకపోయేది, ఇబ్బందిగా మేసేది. ఇప్పుడు అలా కాకుండా ఒకటేసారి మొత్తం తినేసాయి ఇక. ఇంతకుముందుకు అప్పుడు ఎన్ని ఇప్పుడు ఎంత తినేసేది, ఇప్పుడు ఒకటేసారి మొత్తం తినేసేస్తుంది.
తినేస్తున్నాయి. ఓకే.
పెండ ఉడక మనకు ఇంత ముందుకు మామూలు పుల్ల పుల్లలాగా వచ్చేది, ఇప్పుడు అలా కాకుండా నీట్గా మనం అరుగుదల అనేది వచ్చేస్తుంది మంచిగా.
అరుగుదల అంతా బాగా. ఓవరాల్గా మీకు డాక్టర్ దగ్గర పోయే పని లేదు.
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు ఇంత ముందుకు ఉండే, ఇప్పుడు అలా లేదు సార్. వాళ్ళే పిలుస్తలేరని వాళ్ళే ఇబ్బంది ఆడుతారు సార్. మనం ఇదైతే బాగుంది సార్, మంచి వ్యసనపు వస్తుంది, ఫ్యాట్ కంటెంట్ పెరిగింది సార్, పాలు ఎక్కువ పెరుగుతున్నాయి, ఆవులు చురుకుదనంగా ఉన్నాయి, ఆవులు లేవడానికి మంచిగా లేస్తున్నాయి, ఆ సుడి మంచిగా కడుతున్నాయి. గర్భసోచనం అనేది ఏం లేదు సార్, ఇంత ముందుకు ఉండే, ఇప్పుడు లేదు. దూళ్ళు మంచిగా పెరుగుతున్నాయి.